సంపాదించుకోవటానికి, అందులో గుడారాల పండుగ ప్రారంభించటానికి కృప దయచేశారు. కేవలం మీ బిడ్డలకు మీరిచ్చిన మహాకృప మాత్రమే స్వామి. దయాక్షేత్రము అను పేరుతో ఓ చక్కటి ఆల్బమ్ను కూడా మీ బిడ్డలు తయారు చేశారు స్వామి. ఆ విషయంలో కూడా మీ బిడ్డలకు ఇచ్చిన మంచి జ్ఞానం కొరకు స్తోత్రాలు. పాటలు రాయటానికి, పదాలు సమకూర్చటానికి, చక్కటి సంగీతం నాయనా దానికి కుదర్చటానికి బిడ్డలకు కృప దయచేశారు. ఇందులో సహకరించినటువంటి మా ప్రియులు కమలాకర్ గారిని బట్టి కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నా. మీ బిడ్డ ప్రభ ఎంతో కృషి చేసి ఈ పాటలకు చక్కటి సంగీతాన్ని సమకూర్చారు. అందుకే స్తోత్రాలు. ఈ ఆల్బమ్ కొరకై ప్రభ ప్రపంచంలో అనేక మంది తెలుగు వారు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. కేవలం ఇది ఇక్కడున్న ప్రజలకే కాకుండా ప్రపంచానికే ఒక ఉజ్జీవాన్ని కలిగించేదిగా, ప్రపంచంలో ఈ పాటలు వింటున్న ప్రతి బిడ్డ తమ మనస్సులు నూతన పరుచుకునేటట్టుగా, తమ జీవితాలు సరిచేసుకునేటట్టుగా తండ్రి పాటలు వింటున్నప్పుడు దావీదు గారు సితారా వాయిస్తూ పాడుతున్నప్పుడు సౌలులో దురాత్మ పారిపోయినట్లుగా అనేక మంది జీవితాలను పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మలు తొలగిపోవునుగాక, అనేక మంది విడుదల పొందురుగాక, అనేక మంది జీవితాల్లో గొప్ప మార్పు కలుగునుగాక. ఆ రీతిగా జరగ జరిగించుచున్నందుకై మా ప్రభు మిమ్మల్ని స్తుతిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని నామంలో ఈ ఆల్బమును ప్రతిష్ఠిస్తూ ఇన్ని సిద్ధపరిచినటువంటి మా దైవ సేవకులను అందరినీ మరలా ఒక్కసారి మీ చేతులకు అప్పగిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
స్తోత్రం,
అందరు చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కల్వరి రక్తమే జయం.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, రక్తమే జయం, రక్తమే జయం, రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
అందరు చప్పట్లు కొడుతూ, అందరు చప్పట్లు కొడుతూ, అందరు చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక.
హల్లెలూయా. హోసన్నా దయాక్షేత్రం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆల్బమ్. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం.
స్తుతి, స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా.